పెట్టేంతవరకు డిఐజీ పోస్ట్లో ఉన్న ఐజీ, ఆయన పేరేంటండి, అశోక్ కుమార్. అశోక్ కుమార్ ప్రెస్ మీట్ పెట్టేంత వరకు, mister Ashok Kumar press meet పెట్టేంత వరకు ఏంటి, Ashok Kumar is a not I O, S P is not I O, not a investigations officer, but they are explaining the investigation. ఒకళ్ళు ఏమన్నా మర్చిపోతే ఇంకోళ్ళు జాగ్రత్తగా అందిస్తున్నారు. ఒక చోట చూడండి, బలహీనంగా ఉన్నాడు అని చెప్తున్నాడు ఎస్పీ, అదే ఈయన మళ్ళీ ప్రాంప్ట్ చేశారు. సరే, వాళ్ళందరూ ప్రిపేర్ అయ్యి ప్రెస్ మీట్ పెట్టారు, there is no problem. అయితే అయితే ఇప్పుడు ఈ ఈ ప్రవీణ్ పగడాల వీడియోస్ అన్నీ కూడా పోలీసులు రిలీజ్ చేయకముందే వచ్చినాయి. రిలీజ్ చేయకముందే వస్తే అందరూ దాని మీద రీసెర్చ్లు చేసేసారు. చాలామంది బెబ్బే ఈ పోలీసులు పెట్టిన పోలీసులు లీక్ చేశారు వీడియోలని కొంతమంది అన్నారు, ఈ ఫేక్ వీడియోస్ అని కొంతమంది అన్నారు. మొన్న పోలీసులు అయ్యే వీడియోలని మళ్ళీ కొత్తగా రిలీజ్ చేసేంత వరకు కూడా పోలీసులే ఈ వీడియోలను వాళ్ళకి ఇచ్చారన్న సంగతి బయలుపడలేదు. అసలు ఇన్వెస్టిగేషన్లో అంటే పబ్లిక్ని, ప్రజల్ని మోటివేట్ చేయడానికి ఈ వీడియోల ద్వారా ప్రవీణ్ కుమార్ అన్న అతను తాగుబోతు అని ఎస్టాబ్లిష్ చేయడానికి పోలీసులు వీడియోల్ని రిలీజ్ చేశారు. అన్నీ కూడా ఏ వీడియోలో కూడా ప్రవీణ్ ముఖం అన్నది మనకి కనపడలేదు. ఆ వీడియోలు ఏది కూడా నేను విశ్వసించట్లేదు. తర్వాత నేనే కాదు, ఎవ్వరు ప్రజలెవరు కూడా విశ్వసించట్లేదు. ఇంకోటి, ప్రెస్ మీట్లో నేను మాట్లాడిన మాటలు ఏ మతానికి కూడా వ్యతిరేకం కాదు, ఏ రిలీజియన్కి వ్యతిరేకం కాదు. ఏ ఏ మతాల్లో ఉన్న మతోన్మోదులు, మతోన్మోద శక్తులు అంటే ఈ దేశం నుంచి క్రైస్తవుల్ని, హిందువుల్ని తరిమి కొట్టాలి, లేదంటే ఈ దేశం ఈ దేశంలో హిందువులు మైనార్టీలు అయిపోతారు అని ఒక అబద్ధపు ప్రచారం చేస్తుందో, ఆర్ఎస్ఎస్, దాని మూలాలు ఉన్న బీజేపీ, ఆర్ఎస్ బీజేపీ ఒకటి అనుకోండి, వాళ్ళలో ఉన్న పార్టీ అంతా కాదు, వాళ్ళలో ఉన్న మతోన్మాదులు, హైలీ ఇంటలెక్చువల్ బాడీసు జరిపించిన హత్య ఇది. ఎలాగా చెప్తున్నారు హర్ష కుమార్ గారు మీరు? మళ్ళీ చెప్తున్నాను, హిందువులు ఎవరికి సంబంధించిన హిందువులు అందరూ మంచోళ్ళే, క్రైస్తవులు మంచోళ్ళే, ముస్లింలే మంచోళ్ళే. కొంత కొంతమంది ముస్లింలు జిహాద్ అంటూ టెర్రరిస్టులుగా తయారయ్యి మన దేశం మీదే దాడి చేసే పరిస్థితులు. హిందువులు కూడా కొంతమంది, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ అంటే సంఘ పరివార్. ఈ సంఘ పరివార్ అంటే ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ బలి, బజరంగ్ దళ్ళు, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ ఏళ్ళు ప్రపంచం చూస్తుండగానే బాబరీ మసీదుని కూలగట్టారు. ఒక భారతదేశంలో స్వాతంత్రం తర్వాత, భారతదేశంలో స్వాతంత్రం రాకముందు ముస్లింలు పరిపాలన చేసినప్పుడు హిందూ దేవాలయాల్ని కూల్చిన సంఘటనలు మనం చాలా చూసాం. ఎక్కడా కూడా బ్రిటిషర్స్ హిందూ దేవాలయాలు అనే జోలికి కానీ ముస్లిం దాని జోలికి కానీ వెళ్ళలేదు. అయిపోయిన తర్వాత Praveen Pagadala abolition of Hindu acts అన్న దాని గురించి చాలా బాగా చెప్తా ఉన్నాడు. చాలా ఇంటలెక్చువల్, చాలా ప్రిన్సిపల్ కలిగిన వ్యక్తి. ఇతను ప్రసంగాలకి అందరూ అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. ఇకపోతే ఇది ఏ రకంగా జరిగింది ఈ హత్య అంటే, ఈయన ఒక ఇష్యూ గురించి పోరాడుతున్నాడు. ఏంటి ఆ ఇష్యూ అంటే religion of freedom. Religion of freedom case. కొన్ని రాష్ట్రాలు రిలీజియన్ ఆఫ్ ఫ్రీడమ్ని నిషేధించాయి. ఆ రాష్ట్రాలు ఏమేమంటే Uttar Pradesh prohibition of unlawful conversion of religion ordinance twenty twenty, Himachal Pradesh freedom of religion act twenty nineteen, Madhya Pradesh freedom of religions ordinance twenty twenty, Uttarakhand freedom of religion act two thousand eighteen.
Unlawful Conversion of Religion Act twenty twenty one and the Madhya Pradesh Freedom of Religion Act twenty twenty one in place of the earlier ordinances. Ordinances బదులు తెచ్చుకుంది. ఇంకా the Uttar Pradesh Prohibition of Lawful Conversion of Religion Act twenty twenty one ఇది లేటెస్ట్. అయితే వీటి మీద ప్రవీణ్ పగడాల ఈ అన్నిటి మీద ప్రవీణ్ పగడాల ఏం చేశాడంటే పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో పదిహేను పన్నెండు అంటే డిసెంబర్ నెలలో పదిహేనో తారీఖున ఇంప్లీడ్ పిటిషన్ చేశాడు. ఆల్రెడీ ఈ రాజ్యాంగంలో ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ అన్నది ఉంది. ఎవరన్నా ఏ మతం అన్నా తీసుకోవచ్చు. ఆ ఫ్రీడమ్ భారత రాజ్యాంగంలో ఉంది. భారత రాజ్యాంగంలో ఉన్న ఫ్రీడమ్ని ఈ రాష్ట్రాలన్నీ కూడా బీజేపీ గవర్నమెంట్ పా బీజేపీ పాలిత రాష్ట్రాలైన ఈ రాష్ట్రాల్లో ఆర్డినెన్స్ ద్వారా, చట్టసభల ద్వారా రాజ్యానికి వ్యతిరేకంగా చట్టాలు తయారు చేసినాయి. దీనికి వ్యతిరేకంగా కొంతమంది సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ పిటిషన్ వేస్తే ఈయన దాంట్లో ఇంప్లీడ్ అయ్యాడు. ఇంప్లీడ్ ఇంప్లీడ్ అయితే పదిహేను ఇరవై రెండు వేల ఇరవై రెండులో పిటిషన్ వేస్తే దానికి రేపు వాదనలు ఉన్నాయి సుప్రీంకోర్టులో. రేపంటే sixteenth of April of twenty twenty five రేపు వాదనలు ఉన్నాయి.
Case number
ఆ కేసు నెంబర్ వచ్చి
sixty three of two thousand twenty two.
writ petition number sixty three of twenty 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 two. దాని మీద రేపు వాదనలు ఉన్నాయి.
Case diary.
The case diary diary thirty one ninety six seven two thousand twenty two filed on thirty one one twenty two twelve A M. Case number British writ petition C number double zero double zero six three by twenty twenty two registered on thirty one one twenty twenty two, verified on thirteen nine twenty twenty two. Present last listed on sixteen four, Honorable Chief Justice Honorable Mister Sanjay Kumar Chief Justice and Justice Sanjay Kumar and Honourable Mister Justice K V Viswanath, ఈ ముగ్గురు బెంచ్ల దగ్గరికి వస్తుంది. పెండింగ్ స్టేటస్ ఏంటంటే pending motion hearing after notice for admission criminal cases order twenty five four twenty three. Tentatively case may be listed and likely to be listed on sixteen four twenty twenty five computer generated. అయితే రేపు కేసు ఉంది. తక్కిన పిటిషన్స్ అందరూ ఈ కేసులో పిటిషన్స్ అందరూ కూడా ప్రైవేటుగా వాళ్ళు లాయర్స్ని ఎంగేజ్ చేసుకున్నారు. అందరూ అందరూ లాయర్స్ ఎంగేజ్ చేసుకున్నా కానీ ప్రవీణ్ కుమార్ పగడాల లాయర్ని ఎంగేజ్ చేసుకోలేదు. నేనే వాదిస్తున్నాను, నాకు లాయర్ల మీద. ఇప్పుడు మన వ్యవస్థ గురించి మనకు తెలుసు. గంటకి లక్షల్లో తీసుకునే ఫీజులు లాయర్లు ఉన్నారు. గవర్నమెంట్ పదవి వస్తుంది అని గవర్నమెంట్కి అనుకూలంగా తీర్పులు ఇచ్చే జడ్జిలు ఉన్నారు. మన కళ్ళారా చూస్తున్నాం. అన్ని వ్యవస్థల్ని కూడా మోడీ గుప్పిట్లో పెట్టుకుని నడిపిస్తున్నాడు.